indigo సంక్షోభం తర్వాత డీజీసీఏ కీలక ప్రకటన చేసింది. పైలట్ల విధులపై ఆంక్షల్ని ఎత్తివేసింది. పైలట్లకు వారాంతపు విశ్రాంతి అవసరాలకు సంబంధించిన ఆదేశాన్ని ఉపసంహరించుకుంది. indigo సంక్షోభంతో డీజీసీఏ ఈ నిర్ణయం తీసుకుంది. ఇట్లా పైలట్ల విధులపై డీజీసీఏ తీసుకున్న ప్రకటనకు సంబంధించి పూర్తి వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ.
సింధు, దాదాపు ఏదైతే మనకు గత 5 రోజుల నుంచి కూడా విమానానికి సంబంధించినటువంటిది అటు దేశవ్యాప్తంగా కూడా పలు కీలకమైనటువంటి బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ మనకు బెంగళూరు, హైదరాబాదు, delhi, తర్వాత గుజరాత్, ముంబై ఈ ప్రాంతాలంతా కూడా విమాన ప్రయాణికులకు మాత్రం చాలా ఇబ్బందికరమైనటువంటిది. ఇప్పటి వరకు కూడా దాదాపు నవంబర్లో దాదాపు 1232 ఫ్లైట్స్ని కూడా రద్దు చేయడం జరిగింది. దాదాపు 4 రోజుల నుంచి కూడా మరి ఈ సమస్య తీవ్రం కావడంతో ఒక్కసారిగా కూడా ప్రయాణికులు ఏదైతే ఇతర రాష్ట్రాలకు వెళ్ళేటటువంటి ప్రయాణికులు అనుకోవచ్చు, అంటే గంటల తరబడి కూడా అటు అంతర్జాతీయ అంటే విమానాశ్రయాల్లో అక్కడ వెయిట్ చేస్తున్నటువంటిది, అక్కడ ఉండేటటువంటిది సెక్యూరిటీతో కూడా గొడవలు పడేటటువంటి అంతా కూడా విజువల్స్ అంతా కూడా మనం గత 3 రోజుల నుంచి కూడా చూస్తున్నాం. ఇది హైదరాబాద్ అనుకోవచ్చు, తర్వాత ఇటు delhi విమానాశ్రయము, తర్వాత మనకు రీసెంట్గా కొద్దిసేపటి క్రితమే దీనికి సంబంధించినటువంటిది గుజరాత్లో కూడా ఇలాంటి సమస్య ఎక్కువైనది. అయితే ఇలాంటిది సింధు, ఒక్కసారి మనము ఒక brekaingnews అని చూడవచ్చు. దాదాపు మనకు పుతిన్ అండ్ ఏదైతే రష్యాకు సంబంధించినటువంటిది అధినేత అధ్యక్షుడు ఇక్కడ 2 రోజుల నుంచి కూడా పర్యటనకు భారత్లో ఉన్నాడు. అయితే కొద్ది సెకండ్లలో ఇక్కడికి రాబోతున్నారు. మనకు భారత్ మండపము ఈ ప్లేసు ధర్మ ఏక్ బార్ ఫోకస్ ఉదర్ కరో. ఎందుకంటే సెక్యూరిటీ రీత్యా కూడా ఎవరిని కూడా షూట్ చేయనివ్వట్లేదు ప్రస్తుతానికి మాత్రము. ఇక్కడ మనకు అంటే దీనికి సంబంధించినటువంటిది ఏదైతే ఒకవైపు విమానానికి సంబంధించినటువంటి లైవ్లో కూడా మనకు సెక్యూరిటీ పరంగా కూడా మొత్తం అంతా కూడా సెక్యూరిటీ ఉన్నది. అయితే ఇక్కడ ఏదైతే మనం ఫోకస్ చేస్తుంటే ఈ వేగుండా కూడా లోపలికి వెళ్ళేటటువంటిది కొన్ని సెకండ్లలో ఇక్కడికి రాబోతున్నారు. అయితే ముఖ్యంగా ఇక్కడ మనకు విమానాలకు సంబంధించినటువంటిది ఏదైతే అంటే అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటిది ఒకేసారి రద్దు కావడంతో కొద్దిసేపటి క్రితము దాదాపు చాలా మటుకు indigo సర్వీసు వలన తలెత్తినటువంటి సమస్య అనుకోవచ్చు. డ్యూటీ చార్ట్కు సంబంధించినటువంటిది కూడా ప్రధానంగా ఈ సమస్య ఎక్కువగా ఉంది. అయితే దీనితోటి డీజీసీఏ కీలకంగా ఏదైతే సెలవులో ఉండేటటువంటి వాళ్ళకి ఏదైతే సెలవులు ప్రకటించారో వాటిని రద్దు చేస్తున్నట్లు కూడా కీలకంగా కూడా వారికి సెలవు దినాలకు ఏదైతే ఉందో వాటిని రద్దు చేస్తున్నట్లు కూడా డీజీసీఏ కొద్దిసేపటి క్రితము ప్రకటించింది. యూటర్న్ తీసుకుందని చెప్పవచ్చు. మరొకటి, indigo సర్వీసుల్లో దాదాపు 5,456 మంది వర్క్ చేస్తున్నారు. అందులో దాదాపు 10,000 మందికి పైగా క్యాబిన్కి సంబంధించినటువంటి సిబ్బంది ఉన్నారు. దాదాపు 41,000 మందికి పైగా అంటే దాంట్లో పర్మనెంట్ ఉద్యోగులు ఉన్నారు. వీరందరూ కూడా ఒక్కసారిగా కూడా సెలవులు ఎక్కువగా ఉండడంతో ఫ్లైట్స్ నడిపేటటువంటి సిబ్బంది, తర్వాత పైలట్లు కూడా లేకపోవడంతో డ్యూటీ చార్ట్ అన్నది కూడా సరైనటువంటి క్రమంలో లేకపోవడంతో ఈ సమస్య తలెత్తింది అన్నటువంటిది సీనియర్లు అధికారులు అనుకోవచ్చు. తర్వాత ప్రయాణికులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా కూడా దాదాపు 4-5 రోజుల నుంచి కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. మరొకటి అయితే దీనికి సంబంధించినటువంటిది ఏదైతే విశ్రాంతి సెలవులు ఉన్నాయో వాటిని రద్దు చేస్తున్నట్లు కూడా డీజీసీఏ ప్రకటించింది. మొత్తం మీద ఏదైతే అంటే దాదాపు 2 సంవత్సరాల నుంచి కూడా వారికి దాదాపు 13 అంటే 32 గంటల డ్యూటీ ఏదైతే ఉన్నదో దాదాపు 48 గంటలుగా వాళ్లకు అంటే విశ్రాంతి తీసుకునేటటువంటి గడేలు పెంచడంతో తర్వాత ఇది నవంబరు తర్వాత డిసెంబరు కూడా ఆ సంవత్సరపు చివరిలో ఉండడంతో ఎక్కువగా ఎవరైతే సంవత్సరం అంతా కూడా వర్క్ చేసిన తర్వాత కొంత సెలవు దినాలుగా మనకు చివరిలో తీసుకునేటటువంటి ఉద్దేశంతో ఒక్కసారిగా కూడా పైలట్లందరూ కూడా పైలట్లు తర్వాత దీంట్లో వర్క్ చేసేటటువంటి సిబ్బంది అనుకోవచ్చు, వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా సెలవులు పెట్టడంతో ఈ సమస్య తలెత్తింది. దానిని సెలవులను రద్దు చేస్తున్నట్లు కూడా ఒక్కసారిగా డీజీసీఏ ప్రకటించడంతో యూటర్న్ తీసుకోవడం జరిగింది. దీనితో ఢిల్లీలో దాదాపు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా రాత్రి 11 గంటల వరకు కూడా ఎలాంటి ఫ్లైట్స్ అంటే ఇక్కడ ఫ్లైట్స్కి మొత్తం అంతా కూడా రద్దు చేశామంటూ కూడా కీలకమైనటువంటి ప్రకటన చేసింది. త్వరలోనే వీటిని అన్నిటిని కూడా ఎవరైతే ప్రయాణికులు ఇంతకుముందు టికెట్స్ తీసుకున్నారో వారందరికీ కూడా తిరిగి ఇచ్చే విధంగా కూడా ఎలాంటి సమస్య లేకుండా చేస్తామంటూ కూడా ఉన్నారు. కానీ ఒకవైపు ప్రయాణికులు మాత్రం దీనిపై సారీ చెప్తే అవుతుందా అసలు, అంటే దీనికి సంబంధించినటువంటిది బాధ్యతాయుతంగా కూడా ఇక్కడ సర్వీస్ లేదు, ఇక్కడ ఎలాంటి సెక్యూరిటీ కూడా లేదు, కనీసం ఇక్కడ ఉండడానికి కూడా సరైనటువంటి ఫెసిలిటీస్ లేదు అంటూ కూడా ప్రయాణికులు సోషల్ మీడియా వేదికగా చెప్తున్నటువంటిది. కానీ మరొక వైపు ఏదైతే ఇక్కడ డీజీసీఏ తీసుకోవడం, యూటర్న్ తీసుకోవడంతో ఒకసారిగా కూడా దీంట్లో పనిచేసేటటువంటి ఇండిగోకు సంబంధించినటువంటి వారు అనుకోవచ్చు, వీరందరూ కూడా డ్యూటీలో జాయిన్ కావాల్సి ఉంటుంది. కానీ ఈ సమస్య అంటే పూర్తి కావడానికి కనీసం 24 గంటల సమయం కూడా పడుతుంది. ఎందుకంటే సెలవులో ఉన్న వాళ్ళు బయట అంటే రావాలి డ్యూటీల కంటే కూడా మరికొంత సమయం కూడా పట్టేటటువంటి అవకాశం ఉంది. కానీ మొత్తం మీద డీజీసీఏ తీసుకున్నటువంటి నిర్ణయం యూటర్న్ నిర్ణయంతో దాదాపు 5 రోజుల నుంచి ఏదైతే విమానయాన సర్వీసులతో సమస్యలు తలెత్తాయో అది ఒక కొలికి వచ్చేటటువంటి అవకాశం ఉందా లేదా అన్నది చూడాలి.
Right, thank you Kala.